అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేల రూపాయలకు సంబంధించి భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని విడుదల చేసేందుకు ఇంటింటికి కూడా మనకు అధికారుల ద్వారా సర్వే అయితే చేయబోతున్నారు. ఇంటింటి సర్వే అనేది నిర్వహించి ఈ సర్వేలో మనకు కొన్ని రకాల ప్రూఫ్స్ను తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ పథకాన్ని విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇంటింటి సర్వే అనేది ప్రారంభించి ఈ సర్వేలో కొన్ని రకాల ప్రూఫ్స్ను తీసుకుని దాని ప్రకారం వీళ్ళు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ణయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఇంటింటి సర్వేలో మిమ్మల్ని ఏ ప్రూఫ్స్ అడుగుతారు, మనకు ఏ ఏవేవి మీరు ఇవ్వాల్సి ఉంటుంది అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంపల్సరీగా ఉంటాయన్నమాట. మరి మీరు వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి. ఎందుకు అంటే ఎన్నో విలువైనటువంటి సమాచారం ఉంటుంది ఈ వీడియోలో, ఎంతో విలువైన సమాచారం. మరి ఈ యొక్క సమాచారాన్ని కనుక మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి వీడియోని, మీకు ఎటువంటి సమాచారం కూడా తెలియదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వీడియోను చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే ఈ యొక్క పథకం ద్వారా మీరు పద్దెనిమిది వేల రూపాయలను తీసుకోవడానికి కూడా మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వీడియోను చివరి వరకు చూడండి. ఇక చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి వీడియోని. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని అయితే ఒక లైక్ చేసేయండి, మిస్ అవ్వద్దు ఎవరు కూడా. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. దయచేసి లైక్ చేసిన తర్వాత షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ప్రభుత్వం అనేక పథకాల సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. కాబట్టి అది కూడా మీ వీడియో రూపంలో మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH ఛానల్ ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీకు వీడియో రూపంలో ఈ యొక్క వివరాలన్నీ కూడా తెలియజేస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఇప్పటికే మహిళలందరికీ కూడా మనకు స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఉచితంగా మూడు సిలిండర్ల పంపిణీ కానీ, గ్యాస్ సిలిండర్ల పంపిణీ కానీ, అలాగే మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకం కానీ, మనకు ఆ కాలనీల పంపిణీ కానీ, వీటన్నిటిని కూడా ప్రభుత్వం అయితే ప్రారంభించి మరింత మేలు చేస్తుంది మహిళలందరికీ కూడా. మరి మహిళలకు ఈ విధంగా మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక అతిపెద్ద హామీ, మరొక అతిపెద్ద పథకాన్ని ప్రారంభించాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. మరి ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి ఒక్కో మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలను ఇవ్వబోతున్నారు. మరి ఇందులో భాగంగానే మనకు ఈ పథకాన్ని అమలు చేసే దానికంటే ముందు ఈ యొక్క ఇంటింటి సర్వే అనేది ప్రారంభించారు. మరి సర్వే అనేది జరుగుతూ ఉంది. ఇంకా మీ మీ ఏరియాల్లో అంటే మీ జిల్లాల్లో, మీ మండలాల్లో, మీ సచివాలయంలో ఈ యొక్క సర్వే ప్రారంభించారా లేదా అని చెప్పేసి కూడా కామెంట్ చేయండి. ఈ నెల పదిహేను నుంచే ఈ సర్వేని మొదలు పెట్టమని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ సర్వేలో మనకు అనేక రకాల ప్రశ్నలు అయితే అడుగుతారు. మరి ఈ సర్వేలో అనేక రకాల ప్రశ్నలు అడిగి మీరు ఈ పథకాలకు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించేటువంటి ఒక కార్డును కూడా మీకు ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. దీనినే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అని చెప్తారు. మరి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అనేది మీకు ఇస్తారనమాట. మరి ఈ కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేల రూపాయల పథకం అయితే మీకు రావడం జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి గ్రామ వార్డు సచివాలయ అధికారులే ఇంటింటి సర్వే అనేది చేస్తారు. వారికి ఇచ్చినటువంటి మొబైల్ యాప్లో మిమ్మల్ని మీ కొన్ని రకాల ప్రశ్నలు అయితే అడుగుతారు. కొన్ని రకాల ప్రశ్నలు అడిగి అందులో మీ వివరాలని కూడా నమోదు చేసి దాని ప్రకారం మీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించి అర్హులైతేనే మీకు ఈ పథకం వర్తించే విధంగా ప్రభుత్వం అయితే ఇక్కడ మనకు అప్డేట్స్ అయితే ఇవ్వబోతుందన్నమాట. మరి దీనికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో సర్వే అనేది మొదలు పెట్టారు. ఈ సర్వేలో మిమ్మల్ని అనేక రకాల ప్రశ్నలు అడుగుతారు. అంటే మీకు ముఖ్యంగా ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆరు రకాల ధృవీకరణ అంటారు దీన్ని. అంటే ఈ అనర్హతలు కనుక ఉంటే మీకు ఈ పథకం రాదని చెప్పేసి వాళ్ళు సర్వేలో అడగడం జరుగుతుంది. అంటే మీకు వస్తున్నటువంటి కరెంటు బిల్ అనేది సంవత్సరానికి మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కనుక వస్తూ ఉంటే మీకు ఈ యొక్క పథకం రాదని చెప్పేసి అక్కడ అప్డేట్ చేసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేస్తారు. దాంతోపాటుగా మీకు నాలుగు చక్రాల వాహనం ఏమైనా ఉందా అని చెప్పేసి చెక్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఉన్నటువంటి భూమి మెట్ట అయితే పది ఎకరాలు, మాగానైతే మూడు ఎకరాలు మాత్రమే ఉండాలి. ఇక తడి పొడి భూములు పదమూడు ఎకరాల కంటే ఎక్కువ ఉండగా ఉంటే మీకు ఈ పథకం అనేది వర్తించదని చెప్పేసి అక్కడ చెప్పడం జరుగుతుంది. దీంతో పాటుగా మనకు మీరు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నా లేకపోతే గ్రామాల్లో ఉన్నటువంటి వారు ప్రతి నెల కూడా పదివేల రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా, పట్టణాల్లో ఉన్నటువంటి వారు పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా కానీ మీకు ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే పట్టణాల్లో మున్సిపాలిటీ ఏరియాల్లో మీకు కనుక వెయ్యి చదరపడుగులు కనుక స్థలం కనుక ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదని చెప్పేసి ఈ సర్వే సందర్భంగా చెప్పబోతూ ఉన్నారు. దీంతో పాటుగా మనకు మీరు ఈకేవైసీ లేకపోయినా అలాగే ఎన్పిసిఐ లింక్ లేకపోయినా కూడా మీకు ఈ పథకం అనేది రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుంది. మరి ఇప్పటికే ఈ పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఇంటింటి సర్వే అనేది ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో మొదలైంది. ఇక మీ జిల్లాల్లో మీ సచివాలయ పరిధిలో కూడా ఈ సర్వే అనేది ప్రారంభించడం జరుగుతుంది. ఈ సర్వే ప్రారంభానికి వచ్చినప్పుడు మిమ్మల్ని ఈ రకాల ప్రశ్నలన్నీ కూడా ప్రభుత్వం తరపున వచ్చిన అధికారులు వీటన్నిటిని కూడా అడగడం జరుగుతుంది. అడగడం జరిగి అందులో మీకు అర్హత ఉందా లేదా అని చెప్పేసి నిర్ధారించడం జరుగుతుందన్నమాట. ఇవి ఆన్లైన్లో కూడా చెక్ చేస్తారు వాళ్ళు. మనం ఒకవేళ ఏదైనా తప్పు చెప్పినా కానీ మళ్ళీ అక్కడ వాళ్ళు చెక్ చేసి ఇది తప్ప కాదా అని చెప్పేసి నిర్ధారించడం జరుగుతుంది. కాబట్టి మనము వాళ్ళు అధికారులు వచ్చినప్పుడు ఈ వివరాలని కూడా మనం సమర్పించాల్సి ఉంటుంది. అలాగే మీకు రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. రేషన్ కార్డు ఉందా లేదా కూడా ఇక్కడ చెక్ చేయడం జరుగుతుంది. రేషన్ కార్డు లేకపోయినా కానీ ఈ యొక్క పథకాలు రావు కాబట్టి రేషన్ కార్డు ఉందా లేదా కూడా చెక్ చేస్తారు. అలాగే ఆధార్ ఉందా లేదా అని చెక్ చెక్ చేస్తారు. బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అని చెక్ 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 చేస్తారు. మరి బ్యాంక్ అకౌంట్తో పాటు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే కొత్తగా రేషన్ కార్డు పొందినటువంటి వారంతా కూడా ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనే వివరాలన్నింటినీ కూడా ఈ ఇంటింటి సర్వేలో భాగంగా చెక్ చేయడం జరుగుతుంది. ఇందులో కనుక మీకు ఏదైనా కానీ ప్రభుత్వానికి ఏదైనా కానీ సర్వే చేసి ఫైనల్గా మీకు ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను మీ వద్ద నుంచి స్వీకరించడం జరుగుతుంది. దీనిపైన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఇంటింటి సర్వేలో ఈ రకాల ప్రశ్నలన్నీ అడుగుతారు. వీటితో పాటు అదనంగా మరికొన్ని ప్రశ్నలు కూడా అడగడం జరుగుతుంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా కూడా చెక్ చేస్తారు. ఇట్లా అనేక రకాలుగా మిమ్మల్ని సర్వే అనేది చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ సర్వే అనేది చేసి దాని ప్రకారం మీకు ఒక ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అనేది ఇవ్వబోతోంది. ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఉంటేనే మీకు ప్రతి ప్రభుత్వ పథకం అమలవుతుంది. అంటే ప్రభుత్వం నుంచి మీకు ఏ పథకాలు వస్తున్నాయి, ఏ పథకాలకు మీకు అర్హత లేదు, మీరు ఇప్పటి వరకు ఎంత లబ్ధి పొందారనే వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండాలి. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించి ఈ విధంగా వివిధ దశల్లో మనకు వెరిఫికేషన్ చేసి యాప్లో వివరాలన్నీ కూడా నమోదు చేసి తర్వాత ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చి ఇందులో ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే విషయాన్ని జాబితా రూపంలో తయారు చేసి గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శించి అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఇక్కడ ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా అలర్ట్గా ఉండి ration card, Aadhaar card, bank ఖాతా, ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ ఏవీ లేకుండా చూసుకోండి. అధికారులు సర్వేకి వచ్చినప్పుడు సర్వేలో కూడా పాల్గొని మీరు వివరాలన్నీ కూడా సరైనటువంటి వివరాలను అందిస్తే దాని ప్రకారం మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా పద్దెనిమిది వేల రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. ఇక ఈ పథకాన్ని జనవరి నెలలో ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ జనవరి నెలలో ఈ వివరాలన్నీ కూడా మీకు అందించి దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించి ఈ యొక్క పథకం ద్వారా మీకు ప్రతి సంవత్సరము కూడా పద్దెనిమిది వేల రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. మరి ఈ పథకం ఎవరికి వస్తుందని చూస్తే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని చెప్పి చెబుతూ ఉన్నారు. దాంతోపాటుగా ఇక ఓసీలలో కూడా అంటే జనరల్ కేటగిరీలో కూడా చాలామంది పేదవాళ్ళు ఉన్నా మాకు కూడా ఈ పథకాన్ని వర్తింపజేయండి అని చెప్పేసి ప్రభుత్వానికి ఇప్పటికే అనేక మంది చెప్పినా కానీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే జనరల్ కేటగిరీ వారికి మరొక పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెబుతుంది. పదిహేను వేల రూపాయలు ఇస్తాం మీకు సంవత్సరానికని చెప్తూ ఉన్నారు. మరి ఈ పథకాలన్నింటిపైన కూడా కసరత్తులు అనేది జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పటికే బడ్జెట్ అనేది తక్కువగా ఉంది, అంటే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వానికి నిధుల కొరత అయితే ఉంది. అలాగే సాంకేతిక కారణాలు కూడా ఉన్నాయి. వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుని ఈ యొక్క ఆడబిడ్డ అనేది పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని విడుదల చేసి మహిళలకు మరింత ఆర్థిక భరోసా కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రతి మహిళ కూడా నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఇంటింటి సర్వేకి అధికారులు అయితే వస్తారు. అధికారులు వచ్చి తగిన వివరాలన్నీ కూడా సేకరించి మీ దగ్గర నుంచి వివరాలన్నీ కూడా తీసుకుని దాని ప్రకారం మీకు ఈ పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించి మరొక అప్డేటు. త్వరలోనే దీన్ని ప్రారంభిస్తారు. ఇప్పటికే చాలా లేట్ అయింది, అనేక వాయిదాలు వేస్తూ వచ్చారు. ఇప్పుడు ఎట్టకేలకు జనవరి నెలలో ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం ఈ సర్వే అనేది మొదలుపెట్టింది. ఆల్రెడీ సర్వే జరుగుతుంది. మీ ఏరియాలో కూడా సర్వే అనేది చేస్తారు. చేసిన తర్వాత మీకు ఈ పథకాల ద్వారా లబ్ధి చేకూరుస్తారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు నేను తెలియజేస్తూ ఉంటాను.